భద్రాచల పుణ్యక్షేత్రాన్ని ఈరోజు తెస్తున్నాం చరితం రఘునాథస్ శోటి ప్రవిస్తరం ఏకైక పుంసా మహాపాతక నాశనం ధ్యాద్వా నీలోత్పల శ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటామకుట మండితం అంటూ సీతారామచంద్ర స్వామి వార్ల నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం భద్రాచలం ప్రశాంతమైన వాతావరణం ప్రకృతి రమణీయ దృశ్యాలతో గౌతమీ నది ఒడ్డున ఉన్న ఈ దివ్యక్షేత్రం శ్రీరాముని లీలా విశేషాలతో మరింత పవిత్రత పౌరాణిక మరియు చారిత్రక ఈ భక్త భక్తరామదాసు భక్తికి భద్రమహర్షి అచంచల భక్తి విశ్వాసాలకు నిదర్శనంగా అలరారుతోంది ఖమ్మం జిల్లాలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలోనే పతిత పావని గౌతమి గోదావరి నదీమ తల్లి శ్రీరాముని పాదాలను తాకుతూ ప్రవహిస్తూ చరితార్ధత నొందింది ఓ పక్క మనోహరమైన కొండలు ప్రకృతి రమణీయ దృశ్యాలు మరో పక్క గోదావరి నదీమ తల్లి వెరసి ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులకు మానసిక ప్రశాంతతను అందిస్తాయి భద్రాచలం శ్రీ స్వామి వారి ఆలయాన్ని కంచర్ల గోపన్న అనే శ్రీరామ భక్తుడు కట్టించాడని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది పదిహేడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయానికి అనంతర కాలంలో అనేక మార్పులు చేర్పులు చేశారు నిత్యము భక్తులతో రద్దీగా ఉండే ఈ ధామం సదా శ్రీరామనామ స్మరణతో మారుముగుతుంది గర్భాలయమంతా భక్తులను ఓ విచిత్రమైన దివ్యానుభూతికి గురిచేస్తుంది అలనాటి ప్రాకారాలు స్తంభాలు దర్శనమిచ్చి ఆ కాలం నాటి శిల్పకళా వైభవాన్ని తేట చేస్తాయి గర్భాలయంలో కుడిచేతి వైపు భాగాన ఉన్న మందిరంలో శ్రీ సీతారామచంద్ర సహిత లక్ష్మణ స్వామి వార్ల నిత్య కనిపిస్తాయి అత్యంత శోభాయమానంగా ఈ మూర్తులు దర్శనమిస్తాయి